క్లాక్ టవర్ సెంటర్ నుంచి ఒకటే చెప్తున్నాను నేను నాయకుల్ని ఎవరిని వదులుకోను జనసేన నాయకుల్ని గుండెల్లో పెట్టుకుంటాను కానీ నన్ను కాదనుకొని వెళ్ళిపోతే నేను ఏం చేయలేను వెళ్ళిపోతున్న ప్రతి నాయకులకి అమలాపురం క్లాక్ టవర్ సెంటర్ సాక్షిగా చెప్తున్నా నాయకులు వస్తారు వెళ్ళిపోతారు జనసేన జన సైనికులు వీర మహిళలు జనసేన మద్దతుదారులు రాష్ట్ర క్షేమం కోసం ప్రజాక్షేమం కోసం నిలబడేవాళ్ళు పోయినసారి కూడా వైసీపీ ప్రభుత్వం మన సినిమాలను ఆపేస్తే ఒకటే చెప్పాను మనల్ని ఎవరు రాపేది అని చెప్పి మన కూటమి ప్రభుత్వం రాకుండా ఈ రోజు అడుగుతున్నా మనల్ని ఎవరు రాపేది మన కూటమి ప్రభుత్వాన్ని రాకుండా ఎవడరా మనల్ని ఆపేది